నమస్తే అండి. ఈ షార్ట్ వీడియోలో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నెమలిగుండ్ల రంగస్వామికి అగ్గిసేవ చేసుకున్నారు. ఆ వీడియోని చూపిస్తాను. అలానే ఫుల్ వీడియోని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాన్ని కూడా చెక్అవుట్ చేయండి. అలానే నెమలిగుండ్ల రంగస్వామికి చాలా నిష్టగా పూజ చేయాలి, ఎటువంటి అంటూ ముట్టు లేకుండా. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాము, ఎక్కడి నుంచి వెళ్ళాము అనేది కూడా చెప్తాను. అలానే ఎస్పెషల్గా ఈ టెంపుల్ ఓన్లీ శనివారం మాత్రమే ఓపెన్ అయి ఉంటుంది. శనివారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ 6 వరకే ఓపెన్ అయి ఉంటుంది అనమాట. మిగతా రోజుల్లో ఒక్క మనిషి కూడా ఉండరు అక్కడ. ఆ శనివారం రోజు మాత్రమే స్వామివారికి ఎటువంటి పూజ చేసినా, సేవ చేసినా, లేకపోతే స్వామివారి కళ్యాణం చేసినా ఆ శనివారం రోజు మాత్రమే. శనివారం వచ్చేలాగే అమ్మమ్మ వాళ్ళు కూడా చూసుకొని ఆ రోజు సేవ చేసుకున్నారు. ఆ పూజ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. మేమైతే ఇది ఫస్ట్ టైం అనమాట ఇంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చూడడము. మీరు ఎవరన్నా సరే ఇలా నెమలిగుండ్ల రంగస్వామికి వెళ్ళింటే మీరు ఎలా ఫీల్ అయ్యారో ఒకసారి కామెంట్లో చెప్పండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.